స్థానిక సీతమ్మ సందులో లక్ష్మీ గణపతి ఆలయం మూడో వార్షికోత్సవం సందర్భంగా Human Rights Council for India South India organising secretary మరియు N H R P forum city president R Sanjay ఆధ్వర్యంలో పూజలు, అభిషేకాలు, భక్తులకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు.
నమః. వ్యాపార ప్రసన్నార్థ సకల ధనగణమస్తు ప్రాప్తం పరివారం ఐశ్వరనాయస్య మహేశ్వరనాశ్య గోలవర్క్యాప్రతిపనస్తస్మ కుటుంబ ఆద్రిమః అతుడాయ నమః కేతవే నమః గణవక్షాయ నమః గజేంద్రాయ నమః గజాయ నమః కృతండాయ నమః సర్వకర్ణాయ నమః నమః. నారికేళ గోడర్పణాదీనం సమర్పయామి. నమః ప్రమోదరవాలం సమర్పయామి. మధ్య మధ్య బాణం సమర్పయామి. అస్తోభ్రలక్షం రక్షామి. హోరియా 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 జై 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 సమర్పయ. ఆర్తల తీసుకోండి. సమర్పయామి. వ్యాపార లక్ష్మీ సిద్ధ ఐశ్వర్య గణపతి నమః స్వరూప లక్ష్మీ గణపతి బుధవారం స్వరూపేణ స్వరూపణార్థం ఓం నమో గురుభ్యో నమః. కొబ్బరి కొబ్బరి స్పందనం స్వస్మ కుటుంబాన పట్టిల వ్యాపార సస్మ కుటుంబ మురళీకృష్ణస్య వ్యాపదేరమ బంగారు వర్కండి బంగారు వర్కే ధన క్షేంద్రగా విహాయ ఆరోగ్య సురజ్యార్థ గ్రహణార్థం మనోభ్యర్థ ఇష్టిగా వర్క సాయి లక్ష్మీ నమః. బంగారు వర్క వ్యాపార సస్మ కుటుంబాన గోత్రం చెప్పండి గురుగారు, గోత్రం చెప్పండి. భరద్వాజస్య ప్రగతి నమస్యాః సాహిల గురుగారు అపర్ణ సోదరస్య రవికుమార్ నామస్య కనకమహాలక్ష్మీనందస్య సత్యసాయి రామనందస్య శాంతి విద్యార్థం లక్ష్మీగణపతి కర్ణరక్షణార్థం ప్రాంతికల ఆరాధనార్థం గోత్రం చెప్పండి. అరిమల గోత్రస్య వ్యాపార పేరు ఫైనల్ వ్యాపార సస్పకుటుంబన క్షేంద్రగా విహాయ ఆరోగ్యార్థ గ్రహణార్థం మనోభ్యర్థం ఇష్టిగాం యోతంతరగడమస్తు మాహ ప్రాతహిత్యర్థం శతమానం భవతి శతాయ పురుషేంద్ర ప్రతిష్ఠతభ్యో నమః. ఐశ్వర్యం గణపతే నమః. వ్యాపార లక్ష్మీ గణేశ నామస్య స్మకుటుంబన అర్చిత బ్రహ్మర్షిగోత్రస్యాః సత్వానామస్య కనకదుర్గనామస్యాః వ్యాపార ప్రదస్త మనోవాంఛ బల సిద్ధ్యర్థం గోత్ర చైతన్యందస్య చెప్పండి. పౌలిన గోత్రస్యాః ముఖేశనందస్యాః దీపాలినామస్యాః నామస్యాః సీతమ్మ సందులో మూడవ వార్షికోత్సవం స్వామివారికి జరుగుతుంది. సంజయ్ గారి ఆధ్వర్యంలో తాను వర్షనావశ్య బంగారు వర్క్ బంగారు వర్క్ యాభై చెప్పండి. భరద్వాజగోత్రస్య సంపదనావశ్య బంగారు పేరు రంజితనావశ్య బంగారు ఆరోగ్య గృహణార్థ మనోభిషవర్ధ కుటుంబన మా గోత్రం ముద్రకాలస్య అలివిల మంగళారణావశ్య వెంకటాశ్వనందస్య బంగారు వర్కేనా బంగారు వర్క్ వ్యాపార హేవర్ధనావశ్య పవిత్రనావశ్య సమానం భవతి సదా పురుషేంద్ర దుష్టదే లక్ష్మీ గణపతే నమః సంపూర్ణ సిద్ధిరస్తు. మీ గోత్ర వ్యాపారం వ్యాపార ప్రదర్శనార్థం లక్ష్మీ గణపతిభ్యో నమః. నమః. ఓం నమః. శ్రీనివాసనందస్య లక్ష్మీ నాగ కనకరాజనందస్య సత్య ఆరోగ్యార్థ గ్రహణార్థం మనోభిషవ్యర్థం ఓం నమః. ఐశ్వర్య గణపతే నమః. బుధవారం స్వరూప ఐశ్వర్య గణపతే నమః. చెప్పండి గోత్రం చెప్పండి. భక్తులు వేంచేస్తున్న మూడో వార్షికోత్సవం లక్ష్మీ గణపతి యొక్క దర్శించుకొని జితార్థపాత్రస్థ శ్రీనివాసనామస్య ధర్మవత్ని భావన నామస్య నాగభాన నమః. గోత్రం చెప్పండి పెద్దయ్య. శీఘ్రం వివాహ ప్రాప్త సిద్ధ్యర్థ మనోభిషద్యర్థం ఇష్టగా రండి. జై బోలో గజేంద్ర మహారాజ్కి. అందరూ చెప్పాలి, బోలో గజేంద్ర మహారాజ్కి, బోలో గజ బోలో గజేంద్ర మహారాజ్కి. మా ఎవ్వరు తోసుకోవద్దమ్మా, అందరికి ఉంటుంది. లైన్ లో నిదానంగా రండి అమ్మా, లైన్ లో రండి, లైన్ లో రండి, ఎవరు తోసుకోవద్దు. మీరు తినేసిన తర్వాత జస్ట్ అక్కడ ప్లేట్లో ఉన్నవారు ఎదురుకు రండి, త్వరగా రావాలి, త్వరగా రావాలి, లైన్ లో రండి. లైన్ అక్కడ ఇస్తరులో వడ్డించుకున్నవారు ఎదురు బయటకు వచ్చేయండి. ఇక్కడ ఎవరున్నా సరే లైన్ లో రండి.
పోయి ఎదురు జరగండి, పెంచుకున్నవారు ఎదురుకొచ్చేయండి, ఎదురుకొచ్చేయండి. లోపల ఎవరు మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. మీ వల్ల లైన్ ఖాళీ చేస్తా మళ్ళీ లైన్ వస్తుంది, కంగారు పడకండి. మన సీతమ్మ సందులో గణపతి మూడవ వార్షికోత్సవము మన సంజయ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కావున ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి భక్తజనులకు మనవి మన సీతమ్మ సందులో వేంచేస్తున్న లక్ష్మీ గణపతి మూడో వార్షికోత్సవం కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ విచ్చేసి స్వామివారి దర్శించు తీర్థప్రసాదాలు స్వీకరించవలసింది కోరుతున్నాం. మన సంజయ్ ఆధ్వర్యంలో జరగబడుతుంది కావున అన్నప్రసాద కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి స్వామివారి దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. ఇంట్లో.